Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా మరో ఛానల్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం నూట ఎనభై ఒకటవ భాగం. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న సరయుకి ఆ రోజు హాస్పిటల్లో వాళ్ళిద్దరి మధ్య జరిగిందంతా గుర్తొస్తుంటే ఆపకుండా కన్నీళ్ళొస్తున్నాయి. ఇదే టైంకి రాధిక ఎందుకు వెళ్ళిపోయిందో చెప్తుంటే సీరియస్గా ఆమె వైపే చూస్తున్నాడు సంజయ్. అబద్ధం కాదు సరు, it's true, ఇప్పటికీ ఎప్పటికీ I love you అంటూనే ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దాడాడు ఆ రోజు హాస్పిటల్లో సరయుని సంజయ్. ఆ మాటలు విన్న రాధిక గుండె కాసేపు కొట్టుకోవడం ఆపేస్తే షాక్తో బొమ్మలా నిలబడింది. సంతోషంగా నిజంగానా సంజయ్ అని అడిగింది సరయు. నిజం అంటుంటే సంజయ్ మాటలకి చుట్టూ నిషీదిలా కనిపిస్తుంటే వాళ్ళ నుండి ఒక్కో అడుగు దూరంగా వేస్తుంది రాధిక. సంతోషంగా నవ్వుతూ అతని ముఖమంతా ముద్దులతో ముంచేసి గట్టిగా అతన్ని చుట్టేసుకుని, నాకు తెలుసు నీకు నేనంటే పంచప్రాణాలు, పదేళ్ల నా ప్రేమ నన్ను మోసం చేయదు, లవ్ యూరా, I love you so much అంటూనే ప్రపంచాన్ని గెలిచినంత సంతోషంతో ఆర్తిగా సంజయ్ పెదవులు అందుకోబోతుంటే ఆమె చుట్టూ చేతులు బిగించాడు సంజయ్. ఇద్దరి పెదవుల్ని జత కలిపే ఆఖరి క్షణంలో తల పక్కకి తిప్పేశాడు సంజయ్. అయోమయంగా ఏమైంది సంజయ్ అంటే, నువ్వంటే నాకిష్టం సరు, చాలా ఇష్టం. ఎందుకంటే పదేళ్ల నుండి నాతో కలిసి ప్రయాణం చేసిన దానివి నువ్వు. అమ్మ సవి తర్వాత నాకంత దగ్గరగా వచ్చింది నువ్వే. వాళ్ళనెంతలా ఇష్టపడతానో వాళ్ళనెంతలా ప్రేమిస్తానో నిన్ను కూడా అంతే ప్రేమిస్తున్నాను. కానీ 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 అది నువ్వనుకునే ఇష్టం కాదు అనగానే షాక్గా చూస్తూ ఒక అడుగు వెనక్కి వేసింది సరయు. అవును సరు, నువ్వంటే ఇష్టముంది, ప్రేమ ఉంది.
కానీ పెళ్లి చేసుకునే ప్రేమ నీ మీద నాకు లేదు అని తేల్చినట్టుగా చెప్పేశాడు సంజయ్. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఏమన్నావ్ అని అడిగితే, అవును సరు, నాకు ఈ ప్రేమ పెళ్లి గురించి ఎప్పుడూ ఇంట్రెస్ట్ లేదు. అందుకే కాలేజ్ డేస్ నుండి ఎన్ని ప్రపోజల్స్ వచ్చినా నేను ఎవ్వరినీ యాక్సెప్ట్ చేయలేదు. కానీ పదేళ్లుగా నాతో నీకున్న పరిచయం నా విషయంలో నిన్ను ప్రేమ వైపు నడిపించింది. నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ఆలోచించాను సరు, నువ్వంటే నాకిష్టం. అందుకే నువ్వు ప్రపోజ్ చేయగానే టైం కూడా తీసుకున్నాను. అప్పుడు నేను ఆలోచించింది ఒకటే, నీ అంతస్తుకు నేను తగ్గుతూగలనా లేదా అని, నువ్వు నా వాళ్ళందరితో మింగిల్ అవ్వగలవా లేదా అని ఆలోచించాను. ఆ టైంలో రాధిక గురించి గుర్తొచ్చినా ఇప్పటి వరకు తిరిగి రాని అమ్మాయి ఇక మీద వస్తుందన్న నమ్మకం లేదు. ఖచ్చితంగా తన లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి ఉంటుందనుకున్నాను. చిన్నప్పటి నుండి నాతోనే మా ఇంట్లో వాళ్లతో నీకు నా సన్నిహిత్యం గుర్తొచ్చి నీ మీద నాకున్న ఇష్టాన్ని ప్రేమ అనుకుని నీతో పెళ్లికి ఓకే చెప్పేశాను అన్నాడు. ఆ మాటకి కన్నీళ్లతో చూస్తుండిపోయింది సరయు. రాధిక తిరిగొచ్చిన తర్వాత కూడా తనని ఎలాగైనా పంపించేసి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకోవడానికి కారణం కూడా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అనుకోవడమే. ఆ కారణంతోనే కోర్టులో రాధిక అడిగిన ఆరు నెలల టైంని ఒప్పుకొని ఈ ఆరు నెలల్లో తనకి మంచి భవిష్యత్తు నేర్పరిచి తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అతను చెప్తున్న ఒక్కో మాట ఒక్కో తూటాలా ఆమె గుండెల్లో దిగుతుంటే బొమ్మలా చూస్తుండిపోయింది సరయు. కానీ రాధికతో గడిపిన ఈ నాలుగు నెలల జీవితం ప్రేమకి పెళ్లికి నాకు కొత్త అర్థాన్ని నేర్పించాయి సరు. నిజమైన ప్రేమకి అర్థమేంటో నాకు తెలిసొచ్చింది మాత్రం రాధికతో గడిపిన ఈ నాలుగు నెలల్లోనే. అమ్మలా అన్నం తినిపించింది, నాన్నలా నేను బాధగా ఉంటే పక్కన కూర్చుని ఓదార్చింది. నేను సంతోషంగా ఉన్నప్పుడు ఒక స్నేహితురాలిగా నాతో అన్నీ పంచుకుంది. నా ప్రేమలో నీకు ఇవన్నీ కనిపించలేదా సంజయ్ అని బాధగా అడిగింది సరయు. నా విషయంలో నువ్వు కూడా ఇవన్నీ చేసావు సరు, కానీ అవేవి నేను మనస్ఫూర్తిగా ఫీల్ అవ్వలేకపోయాను. నువ్వెంత దగ్గరగా నాకొస్తున్నా నీ నుండి దూరంగా ఉండాలనిపించేది. అందుకే నువ్వెంత నా మీద ప్రేమను చూపించినా, ఎంత నాకు చేరువుగా వస్తున్నా నా హద్దులు దాటి ఏ రోజు నేను నీకు దగ్గర కాలేకపోయాను అంటుంటే కళ్ళు ఆగకుండా వర్షిస్తున్నాయి సరయుకి. నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమలో ఎలా నా మీద నువ్వు పెంచుకున్న ప్రేమలో ఎటువంటి లోపం లేదు సరు. తప్పేదైనా ఉందంటే అది పూర్తిగా నాది. చిన్న వయసులోనే పెళ్లి చేసుకుని తప్పు చేశాను. ఆ పెళ్లిని నీ దగ్గర చెప్పకుండా తప్పు చేశాను. నువ్వు ప్రేమిస్తున్నావని చెప్తే నీ మీద నాకున్న ఎఫెక్షన్ ప్రేమ అనుకుని నీ ప్రేమని యాక్సెప్ట్ చేసి తప్పు చేశాను.
అది చాలదన్నట్టు రాధిక గురించి నీకన్ని విషయాలు తెలిసినా ఆరు నెలల్లో రాధికని పంపించి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకుంటానని నీ మనసులో కొత్త ఆలోచనలు రేపి ఇంకో పెద్ద తప్పు చేశాను. నేనింకా లేట్ చేస్తే వీటికి నేను చేసిన తప్పులకి సరిదిద్దుకునే అవకాశం కూడా రాకపోవచ్చు. అందుకే ఈరోజు పూర్తిగా నా మనసేంటో నీకు చెప్పాలనే డిసైడ్ అయి వచ్చాను. వెక్కిళ్లతో ఏంటది అంటుంటే, కళ్ళల్లో నీళ్లొస్తుంటే, నువ్వంటే నాకిష్టం లేదు సరు, కానీ అది ప్రేమ కాదు. అది ప్రేమ కాదని తెలుసుకోవడానికి ఆలస్యమైపోయింది. ఎప్పుడైతే రాధిక ఒక్క క్షణం కనపడకపోయినా తనకేమైందోనని నా మనసు ఉరకలు వేయడం మొదలెట్టిందో, తనని చూడగానే నా మనసు ఆరాటపడిందో, భోంచేస్తున్న ప్రతిసారి నాకే తెలియకుండా మొదటి ముద్ద తన నోట్లోకి పెట్టే అలవాటు ఎలా చేసుకున్నానో, బయటికి వెళ్తుంటే నిజమైన భార్యాభర్తల్లా ఆమె నుదుటిని ముద్దాడి వెళ్లడం నాకే తెలియకుండా ఎలా నేర్చుకున్నానో నాకు తెలీదు. అప్పుడే అర్థమైంది అసలు ప్రేమకి అర్థమేంటో, నేను నిజంగా ప్రేమిస్తున్నది ఎవరినో. నువ్వెంత బాధపడినా ఇప్పటికీ నీకు చెప్పకపోతే ఇంకా తప్పు చేసిన వాణ్ణవుతాను. ఒక ఫ్రెండ్గా నా నుండి కోరుకునే ఓ ఆత్మీయురాలిగా నువ్వంటే నాకిష్టం. నీకేమైనా అయితే నిజంగానే నేను తట్టుకోలేను. నీకే కష్టం వచ్చినా నేనే నీ ముందుంటాను. కానీ అది ప్రేమ కాదు. నేను నిజంగా ప్రేమించేది నా భార్య రాధికనే. పదమూడేళ్ల క్రితం మాకు జరిగిన పెళ్లిని మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసి తనకి భార్య స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఇన్ని రోజులు ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు కాదంటే నీ మనసెంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. దానికి నువ్వే శిక్ష వేసినా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ మనసులో లేని ప్రేమని నీ మీద చూపించి మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న నా భార్యని దూరం పెట్టి నిన్ను ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పను లేను, పెళ్లి చేసుకోను లేను. Your my friend, philosopher, guide, అంతవరకే మన మధ్య ఉన్న బంధం. నేను నిజంగా ప్రేమించింది, ప్రేమిస్తుంది, జీవితాంతం కావాలనుకుంది రాధికని మాత్రమే అంటూ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు సంజయ్. ఆ మాటకు ఏడుస్తూ, నో, నువ్వు అబద్ధం చెప్తున్నావు. రాధిక మీద నీకున్నది ప్రేమ కాదు, ప్రేమని నువ్వనుకుంటున్నావు. తను నాలుగు నెలలుగా ఏం చేస్తుందో పది సంవత్సరాలుగా నీ ప్రతి పనిని ఇష్టంగా చేస్తున్నాన్రా. నేను చేసే పనిలో నీకు నా ప్రేమ కనపడలేదా సంజు అని అతని ఫేస్ని దోసిట్లోకి తీసుకుని ఆవేదనగా అడుగుతుంటే, నీ ప్రేమలో ఎలాంటి పొరపాటు లేదు సరు, కానీ ఎందుకో తెలీదు నా మనసే నీకు దగ్గర కాలేకపోయింది. ప్లీజ్ అర్థం చేసుకో. అతని షర్టు కాలర్ పట్టుకుని ఏడుస్తూ, ఎలా రా అర్థం చేసుకునేది? ఎలా పదేళ్ల నా ప్రేమని నాలుగు నెలల ప్రేమ పూర్తిగా చంపేస్తుంటే ఇన్నేళ్ల మన సాహిత్యాన్ని మర్చిపోయి నేనెలా బతకగలను సంజయ్? నువ్వు చెప్పినంత తేలిగ్గా నేను నిన్ను మర్చిపోలేను. నువ్వు నన్ను ప్రేమించలేదేమో కానీ నా ప్రాణం సర్వస్వం మొత్తం నువ్వే అంటూ అతని గుండెల మీద తలపెట్టి ఏడుస్తుంటే, ఆమె ఫేస్ని దోసిట్లోకి తీసుకుని, నీ ప్రేమలో నిజముంది, కానీ నా ప్రేమలో ఆ నిజం అబద్ధమే అయ్యింది సరు. నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని నేను చెప్పినంత తేలిక కాదు నువ్వు నన్ను మర్చిపోవడం. అట్ the same time అది అసాధ్యం కూడా కాదు. మూడేళ్ల నా ప్రేమని కాకుండా మిగిలిన ఏడు సంవత్సరాల మన ఫ్రెండ్షిప్ని గుర్తుపెట్టుకో. ప్రేమకి హద్దులున్నాయేమో కానీ ఫ్రెండ్షిప్కి హద్దు లేదు. దీన్ని మనసులో పెట్టుకుని నీ లైఫ్ని నువ్వు స్పాయిల్ చేసుకోకు. నీకెంతో మంచి ఫ్యూచర్ ఉంది. ఆల్రెడీ పెళ్ళైన నాలాంటి వాడు నీకెందుకే? మినిస్టర్ కూతురివి, అందముంది, చదువుంది, మీ నాన్న సపోర్ట్ లేకుండా బిజినెస్ స్టార్ట్ చేసి రన్ చేస్తున్నావు. నీలాంటి అమ్మాయిని నాకంటే మంచివాడు, అందగాడు, నిన్ను నెత్తిన పెట్టుకుని చూసుకునేవాడు కోరి చేసుకుంటాడు. నా దగ్గర నువ్వు పొందలేని ప్రేమని వెయ్యి రెట్లు నీకు అందిస్తాడు. కానీ అది నువ్వు కాదుగా సంజు అని బాధగా అడగ్గానే, నా జీవితంలో మరో అమ్మాయి ఉంది sir, please try to understand. నువ్వెంతలా నా మనసు మార్చాలని చూసినా అది సాధ్యం కాదు. Because అందులో ఎప్పుడూ రాధిక సుస్థిర స్థానం ఏర్పరచుకుంది. ఈ జన్మకి నా జీవితానికి తను మాత్రమే అని తేల్చి చెప్పేశాడు సంజయ్. ఆ రోజు జరిగిందంతా ఇటు సరయు, మరోవైపు రాధికకి సంజయ్ చెప్పడంతో జరిగిందంతా విన్న రాధిక కన్నీళ్లతో అంతులేని ఆశ్చర్యంతో చూస్తుంటే, ఇప్పుడు చెప్పు, నీ మీద నాకు ప్రేమ లేదా? ఐదు నెలల్లో నీ ప్రేమ నన్ను తాకలేదా? లేదంటే నిన్నెలాగైనా తప్పించి సరయుని పెళ్లి చేసుకోవాలనుకున్నానా? తనతో అదే మాట్లాడానా అని గట్టిగా అడగ్గానే ఏడుస్తూ పైకి లేచి అతని ఒళ్ళో కూర్చొని అతన్ని చుట్టుకుపోయింది రాధిక. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆ రోజు హాస్పిటల్లో సరయుతో సంజయ్ మాట్లాడిన మాటలు ఇవి. కానీ రాధిక పూర్తిగా వినకుండానే నిజంగానే సంజయ్కి తనంటే ఇష్టం లేదనుకుని అతనికి శాశ్వతంగా దూరం కావాలనుకుంది. మరిప్పుడు అసలు విషయం ఏంటో తెలిసింది. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.